డాక్టర్ అపాయింట్మెంట్ ఎన్నింటికి?
నానా తొందరగా వెళ్తే తొందరగా వస్తాం, సరేనా? నాకు ఇంక చాలు.
గుడ్డు దోశ లాగించు.
విజయ్, డబుల్ రోస్ట్ ఎగ్ దోశ నాకు కూడా.
మెక్కింది చాలు. ఈ ఇంట్లో ఎవరు ప్రెగ్నెంటో అర్థం కావట్లేదు.
నీకేం బాబు, నీది కూర్చునే ఉద్యోగం, నాకు తిరిగే ఉద్యోగం. ఎప్పుడు రౌండ్స్ లోనే ఉండాలి. టైంకి తినకపోవటం వల్లే పోలీసు వాడికి పొట్టొచ్చేది.
మిలిటరీ వాళ్ళు ఏమన్నా స్విగ్గీలో ఆర్డర్ చేసి తింటున్నారా? వాళ్ళు ఫిట్గా లేరు.
ఆప్షన్ లేక లైట్ తీసుకుంటున్నారు కానీ స్విగ్గీ వస్తే సీక్కుంటూ తినరు. ఎక్కడా? సరే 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 సరే. బాబు విజయ్, ఏయు దగ్గర పర్మిషన్ లేకుండా పోరాటం చేస్తున్నారట. గుంపుని చెదరగొట్టమని ఆర్డరు. ఓ దోశ
గొప్ప రిపోర్ట్ చూసాను సార్, అలర్ట్గానే ఉన్నాను. Don't worry.
Sir.
ఏమంగమ్మా, tiffin చేసావా?
ఎక్కడ సార్, పర్మిషన్ లేకుండా గుంపు కూడి ప్రాణాలు తీస్తున్నారు.
వాట్సాప్ గ్రూపా?
అవును సార్, జెట్ స్పీడ్ లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
జామన్ తీసుకురమ్మను.
జామర్ వెహికల్ పంపించండి.
ప్రెస్ వాళ్ళు వచ్చారా?
అదిగో అక్కడ ఉన్నారు సార్.
హెయిర్ కరెక్ట్ గా ఉందా?
కరెక్ట్ గానే ఉంది సార్.
ఏ, నా ఫోన్ సిగ్నల్ రావట్లా.
మళ్ళీ ఇంకో ఐదుగురు వస్తున్నారు, కానీ అంతకు మించి ఎవరిని పిలవలేదు. ఇంటర్నెట్ సిగ్నల్స్ పనిచేయట్లేదు.
గ్రూప్ లీడర్ ఎవరమ్మా?
అదిగోండి సార్, గ్రీన్ చున్నీ అమ్మాయి, పేరు సమీరా.
మేడం ఇటు రండి. చూడ్డానికి చదువుకున్న వాళ్ళ ఉన్నారు, పర్మిషన్ తీసుకుని ప్రొటెస్ట్ చేయాలని తెలీదా?
అడిగాము, ఇవ్వలేదు.
అన్నిటికీ వెయిట్ చేయాలి మేడం, ఇది ప్రజాస్వామ్య దేశం.
మాకు మాత్రమే ప్రజాస్వామ్యమా? వయాసస్ కంపెనీకి లేదా? పైప్ లైన్ ప్రాజెక్ట్ ని స్టాప్ చేయాలి, పోరాటం మా హక్కు.
రైటే మేడం, కానీ అడ్డు కూడా మా బాధ్యత కదా.
ఏంది సార్ మీరు వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు? తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చేసిన వాళ్ళకి ఒకరు తప్పుచ్చుకోవడమే పెద్ద తప్పు.
ఈ డైలాగ్ చెప్పింది మీరేనా? చెప్పించిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండాలే. ఇదే ఎక్స్పెక్ట్ చేశా.
ఏంటి స్వామి, లంచ్ వండుతున్నాడా?
ఏంటే?
ఎందుకు అనవసరంగా?
అరే ఊరుకో, ఏం కాదు, మా ఏరియా
ఏంటి ఏరియా బాయ్? ఏ మేడం, మీకు వేరే లాయరే దొరకలేదా? మేడం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి, లేకపోతే నేను ఫోర్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయకూడదు. ఇన్ పారీ డెలిక్టు, ఉభయ పక్షాల అపరాధం అంటే ఇద్దరి వైపు తప్పున్నట్టే. మీరు అరెస్ట్ చేయగలరేమో గానీ మమ్మల్ని అడ్డుకోలేరు. అరెస్ట్ ఆర్డర్ ఉందా?
లేదు.
అయితే అది వచ్చే వరకు మమ్మల్ని పోరాటం చేసుకునివ్వండి. మీ ఆర్డర్ వస్తే అరెస్ట్ చేయండి.
సరే, పోరాటం చేసుకుంటే కానీ పక్కకి వెళ్ళి చేసుకోండి. సైడ్ సైడ్ జరగండి, జరగండి, వెనకలండి.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి.
ఇవాళ మంచిగా టైం పాస్ అయ్యేలా ఉందే.
మన మాట ఎక్కడుంటారు సార్ వీళ్ళు?
మన పాప ఎండలో అవస్థ పడుతుంది. రోడ్డు బ్లాక్ చేయకండి, పక్కకెళ్ళండి, పక్కకెళ్ళండి అమ్మా. చెప్తే అర్థం చేసుకోండి, పక్కకెళ్ళమ్మా.
ట్రాఫిక్ జామ్ అవుతుంది, జరగండి జరగండి అమ్మా, రోడ్ బ్లాక్ అవుతుంది, జరగండి. అటే వెళ్ళి నుంచోండి, అర్థం కాదా మీకు? జరగండి జరగండి.
ఓకే, ఎండ ఎక్కువగా ఉందమ్మా, కొంగుతో కప్పుకోండి.
జరగండి అమ్మా, కొంచెం వెనక్కి జరగండి.
ఏ జామర్ ఆఫ్ చేయండి.
జామర్ ఆఫ్ చేయండి. ఓవర్.
దీనెంకమ్మ ఆన్ చేయమనరా, చిరాకు దొబ్బిస్తుంది. ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉన్నాయారా?
గూగుల్ ఉంది కదా బావా.
అరెస్ట్ ఆర్డర్ వచ్చింది సార్.
అంతలోనే?
అవును సార్.
హెడ్ కళ్యాణ మండపంలో చెప్పేశారా? ఎక్కండి ఎక్కండి, బస్ ఎక్కండి అమ్మా, త్వరగా త్వరగా.
ఎక్కండి ఎక్కండి, తొందరగా బస్సు ఎక్కండి ఎక్కండి.
ఏంటి దెబ్బ? పోలీసు వాళ్ళు చేసుకున్నారా?
కాదు, అదేం కాదు.
ఎక్కండమ్మా, టైం అవుతుంది, త్వరగా ఎక్కండి, మీరు ఎక్కండి.
అరే ఎక్కువ.
చాలు, జీప్లో డ్రాప్ చేయనా?
నేను పోరాటం చేయడానికే వచ్చాను, సో బస్సులోనే వెళ్తాను.
చిత్తం మేడం.
ఏ నీకు బండి లేదా? బస్సులో వస్తున్నావు
బండి ఉంది కానీ 29C చూడగానే పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి.
ఈ టైంలో?
చాలు, ఒక్కవేళ ఇన్ కేస్ ఆ 3 సార్లు నాకు ధైర్యం వచ్చి నీతో I love you అని చెప్పుంటే నువ్వే సమాధానం చెప్పేదాన్ని?
అది నన్ను అడిగితే డెక్ రివర్స్ చేసుకుని ఆ 3 చోట్లకి వెళ్ళి ఆ శాలిని అడుగు. ఓకే?
सभी को शहनाज अख्तरी का नमस्कार। आइए छाया गीत में प्यार से प्यार करें।
డెక్కు ఒకసారి రివెంజ్ చేద్దామా?
ఏంటి
ఇందాకే నువ్వు అన్నావుగా, అదే 29C మన ఇద్దరం మాత్రమే ఒంటరిగా వెళ్తూ.
మనమిద్దరం ఇప్పుడు ఒంటరిగా ఉన్నావా?
రే తమ్ముడు, సార్ దిగిలిపోరా, ఫోటోలు పంపించాయి, మర్చిపోకు.
Okay sir.
ఇప్పుడు నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం కదా?
అవును, ఇష్టం ఉండేది ఆ పాత విజయ్ అంటే.
నేను అప్పటి నుంచి అలాగే ఉన్నా, ఏం మారాను?
ఆ విజయ్ వాడికి ఇష్టం ఉన్నట్టు బతికాడు, మనసుకి నచ్చినవన్నీ చేశాడు. కానీ ఇప్పుడు అందరికీ నువ్వు బాగా నచ్చాలని నీలా అసలు ఉండట్లేదు.
ఇవన్నీ నీకు అర్థం కావదిలే.
మీ నాన్న గురించేగా ఇంకా ఎన్నాళ్ళని ఇదే విషయం చెప్తూ పోతావు? మీ నాన్న ఇమేజ్కి భయపడుతూ బతుకుతున్నావు. సెల్ఫ్ సెంటర్డ్గా ఆలోచిస్తూ టీవీలో నీ ఫోటో రావాలి, బ్యానర్ మీద ఫోటో ఉండాలి, ఎదుటి వాళ్ళు నీ గురించి మాట్లాడాలని, వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని ఫేక్గా బతుకుతున్నావు విజయ్.
నా లైఫ్ గురించి వదిలే, నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా?
నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది. నువ్వు ఇంత ఫేక్గా షాలోగా ఉండడం ఆపుతావా?
ఏ అవమానం లేకుండా బతికిన వాళ్ళకి నా బాధ అర్థం కాదు. నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు నేను అడిగిందేంటి? హాల్ టికెట్ ఉందా లేదా అనేగా. నన్నేం అడిగారు తెలుసా? నీకు మీ నాన్నకు సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమ్మన్నారు. భవానీ అక్కకి 7 సంబంధాలు తప్పిపోయాయి. ఎవరి వల్ల? మా నాన్న వల్ల. టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు, న్యూస్లో నా పేరు విన్నప్పుడు మా నాన్న చేసిన తప్పుని సరిచేస్తున్నానని అనుకున్నా. ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను. మొదటిసారి ఇవాళ్లే నాకు ఆ భయం పోయింది. నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా, నీకు నేను అర్థం కాలేదు.
మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయాను. ఇవాళ నాకు బాగా ఇష్టమైన అమ్మాయిని కోల్పోయాను అనుకుంటా. బండి ఆపనా?
విజయ్, విజయ్, ఒక్క నిమిషం ఆగు.
ఏంటన్నా?
ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ పక్కన పోరాటాన్ని అడ్డుకోవడానికి వెళ్ళింది నువ్వే కదా?
అవును.
అక్కడికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా?
ఎఫ్ఐఆర్ఏ ఉందన్నా.
అర్జెంటుగా పట్రా విజయ్.
బండ్లో ఉంది. అసలేం జరిగింది?
ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట.
ఆంధ్ర యూనివర్సిటీలోనా?
అవును విజయ్.
సీసీటీవీ చూడొచ్చుగా.
చచ్చింది. మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా, ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్నీ ఆఫ్. ఆ టైంలో ఎవరో లోపలికి జొరబడి ఫైల్ దొంగిలించాడు.
ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి?
ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా, అందులో ఒక రహస్య సొరంగ మార్గం ఉంది విజయ్. అది రావాళ్లది. ఫైల్ దొంగిలించింది రావాళ్ళ రికార్డ్ రూమ్ నుంచి అంట.
రావాళ్ల రికార్డ్ రూమా?
అవును విజయ్, అందులో పాత మిలిటరీ రహస్యాలున్నాయంట. ఏదో కోడ్ రెడ్, రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు. అవి దొంగిలించడం దేశద్రోహం అంటున్నారు. అంత ముఖ్యమైన ఫైల్ అది. సిబిఐ రా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీక్కుంటున్నారు. ముందు అది టివ్వు, నేను బయలుదేరతాను, లేకపోతే మన దుంప తెచ్చుతారు. వస్తాను విజయ్.
హలో
లాయరమ్మా, ఇక్కడ విచారణ జరుపుతున్నామని చెప్పి అరాచకాలు చేస్తున్నారమ్మా.
రంగమ్మా, రంగమ్మా, మెల్లగా చెప్పండి, ఏమైంది?
నువ్వు త్వరగా రామ్మా. ఈ రోజు మనం పోరాటం చేశాం కదా, విచారణ జరుపుతున్నామని చెప్పి పోలీసు వాళ్ళు మా ఇళ్లలో చొరబడి అన్యాయంగా మా మీద జులుం చేస్తున్నారమ్మా.
మీరు పోలీసులకి ఏమీ చెప్పొద్దు. నేను ఒక 10 నిమిషాల్లో కాల్ చేస్తాను, ఓకే?
హలో,
ఏం జరుగుతుంది విజయ్? ప్రొటెస్ట్ చేసిన వాళ్ళందరినీ పోలీసులు ఇంటికెళ్ళి మరీ బెదిరిస్తున్నారు. What kind of extra judicial nonsense is this?
తప్పు చేసే వాళ్ళకన్నా తప్పు చేసే వాళ్ళకి వకాలు తప్పించుకోవడమే పెద్ద తప్పు. జరిగింది ఏంటో తెలుసుకోకుండా ఊరికే వాగకు. ఎవరిని ఎంక్వైరీ చేయాలి, ఎవరిని చేయకూడదని పోలీసుకు బాగా తెలుసు. మల్లేష్,
ఏంటి విజయ్, ఎందుకు ఆగమన్నావు?
అబ్దుల్ ఎక్కడా?
అబ్దుల్ నమాజ్ చేస్తున్నాడు. ఇది లేడీస్ ఇన్వాల్వ్ అయిన మ్యాటర్ కదా
సోంబేరదవా. లే, పోరాటంలో తీసిన ఫోటోలన్నీ చూపించు.
అన్నా
విజయ్.
ఇప్పుడే చూపిస్తానా?
వారం రోజుల నుంచి ప్రింట్ చేయడానికి కంటెంట్ లేక అల్లల్లాడిపోతున్నాను. ఇన్సైడ్ న్యూస్ ఏమన్నా ఉంటే చెప్పొచ్చుగా, ఫ్రెష్ గా కంటెంట్ గుద్దేద్దాం.
నైస్ కదన్నా?
సావదబ్బక్రా, పోరాటం జరిగింది కదా, ఆ ఫోటోలు చూపించు.
బాగుందనే.
Next, next. ఇంతేనా?
అంతే అన్న. ఫోకస్ లేని ఫోటోలు కావాలంటే రీసైకిల్ బిన్లో ఉంటాయి.
అది ఓపెన్ చేయి. Next, next.
ఏంటి దబ్బా?
సార్ వాళ్ళ అబ్బాయికి బాగాలేదంట, వెళ్ళాలంటున్నారు. సార్ వెళ్ళమన్నారు, వెళ్ళండి.
ఈ 4 ఫోటోలు నాకు పంపించే, ఇవన్నీ బయటికి రాకూడదు.
సరే అన్న, చేసేస్తా.
ఏంటి విజయ్, వచ్చావు, వెతికావు, వెళ్తున్నావు, ఏంటి కదా, ఏంటి కంటెంట్?
నువ్వు అడిగింది కంటెంటేగా. రేపు మార్నింగ్ హెడ్లైన్స్తో వస్తా.
హెడ్లైన్స్?
రే బాబా, ఒక ముఖ్యమైన కేసు.
చెప్పు విజయ్.
ఏపీబీకి రిపోర్ట్ చేయాలి. అమ్మాయి మిస్సింగ్, ఎక్కడున్నా కనిపెట్టాలి. అన్ని కంట్రోల్ రూమ్స్ ఇన్ఫార్మ్ చేయి. పేరు సమీరా, వయసు 30-35 ఉంటుంది. తమ్ముడు బైక్ అటుది. Blue colour churidar, grey colour shawl. రే సిబిఐ వాళ్ళు ఫోన్ చేసినా చేస్తారు.
సిబిఐ ఏదో పెద్ద కేసులో ఉంది విజయ్.
అవును, లీడ్ దొరికింది. తుత్తర కొద్దీ ఎవరితో ఏం ఆకు. లొకేషన్ దొరికితే ముందు నాకు చెప్పు, తర్వాత వాళ్ళకి చెప్తూ గాని.
సరేరా.
ఏం బాబాయ్?
క్వార్టర్స్ దాకా వచ్చి ఇంటికి రాలేదేంటి?
సూపర్ మ్యాటర్ ఒకటి దొరికింది.
ఏంటది?
ఇన్ని రోజులు దేశద్రోహికి పుట్టాననిగా అన్నారు. రేపు దేశద్రోహిని పట్టించాననే పేరు రాబోతుంది బాబాయ్. తినేసి పడుకో, పని పోగానే కాల్ చేస్తాను.